sangareddy జిల్లా కొండాపూర్ మండలం రాంపూర్ తండా వాసులు నీళ్ల సమస్య తీర్చాలంటూ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. అనంతరం B J P assembly incharge Rajeswararao Deshpande ఆధ్వర్యంలో రాంపూర్ తండా గ్రామస్తులకు నీళ్ల సమస్య తీర్చాలంటూ జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో collector doctor Sharath, R D O Nagesh, Sangareddy B J P assembly incharge Rajeswararao Deshpande, Rampuram తండావాసులు తదితరులు పాల్గొన్నారు.
మా గ్రామానికి త్రాగునీరు, మా గ్రామానికి త్రాగునీరు. అధికారులకు కళ్ళు కనిపించడం లేదా? మా గ్రామానికి త్రాగునీరు, మా గ్రామానికి త్రాగునీరు.
మారపల్లి గ్రామం రాంపూర్ తండా. మాకు నీళ్ళు లేవు, మూడు సంవత్సరమాయ్. మాతో బోర్ లేదు, మాకు బోర్ కావాలి. నీళ్ళు లేదు, ఏం లేదు. మేము ముసలోళ్ళం, మాకు నీళ్ళు దానికి శాత అయితే లేదు. ఒక్క బిందె కూడా లేపితేలేము మేము. మాకు చాలా పరిపాలన ఉన్నది, మాకు బోర్ కావాలి. మూడు ఏళ్ళే మాకు నీళ్ళతో మస్తు ఇబ్బంది ఉన్నది. మాకు నీళ్ళే లేవు మొత్తం. ఏం చేయాలి? దూరం పోవాలి, ఒక కిలోమీటర్ పోవాలి వస్తుంది. కానీ మా ట్యాంకర్ నీళ్ళు మేము ఎట్లా తాగాలి, ఏం చేయాలి? అది కూడా రాదు. ఇప్పుడు ఎనిమిది రోజుల ట్యాంకర్ కూడా లేదు. మేము దానం ఏం చేయాలి, ఏం
sangareddy కలెక్టరేట్ మరి జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి కొండాపూర్ మండల్ రాంపూర్ తాండా, మారేపల్లి గ్రామ పంచాయతీ రాంపూర్ తాండాలో గత మూడు సంవత్సరాల నుంచి వారికి నీటి వసతి కల్పించక, మరి ఏదైతే మిషన్ భగీరథ అని చెప్పి పైప్ లైన్ వేసిరో పైప్ లైన్లలో నీళ్లు రాక, మరి అక్కడ గ్రామస్తులు వ్యవసాయ భూములు, వ్యవసాయ బావుల దగ్గరికి వెళ్ళి కిలోమీటర్ కిలోమీటర్ నర నుంచి వారికి అవసరాల నిమిత్తం తీసుకొస్తున్నట్టు ఒక రెండు కిలోమీటర్ కిలోమీటర్ నుంచి రెండు కిలోమీటర్ల మధ్యన ఉన్నటువంటి బోరు బావుల నుంచి నీళ్ళు ఎత్తుకొచ్చుకుంటూ గత మూడు సంవత్సరాల నుంచి నానా యాతన ఇబ్బంది పడతా ఉన్నారు.
మరి లోకల్గా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, మరి స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, మరి అధికారులు కావచ్చు, రాంపూర్ తాండా వాసులకు వివక్ష చూపుతూ అక్కడ బోర్లు వేయడం కానీ లేకుంటే మిషన్ మిషన్ భగీరథ నుంచి నీటి సౌకర్యం కల్పించడానికి చేస్తలేదు. మేము గత వారం రోజుల నుంచి ఏదైతే భారతీయ జనతా పార్టీ గ్రామ గ్రామాన వెళ్ళి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవాలని చెప్పి కార్నర్ మీటింగ్స్ పెడతా ఉన్నామో, ఆ మీటింగ్ల ద్వారా ఈ ప్రజాగోస అనేది మాకు తెలిసి వాళ్లకు భారతీయ జనతా పార్టీ బీజేపీ తరఫున మేము భరోసా ఇస్తున్నామని చెప్పి తెలియజేస్తూ, మరి ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి మీరందరు రండి, కలెక్టర్ గారిని మనం అడుగుదాం, ఖచ్చితంగా మీ గ్రామానికి నీటి వసతిని కల్పించేంతవరకు మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉందని, మరి దీంట్లో మీ అందరి తరఫున భారతీయ జనతా పార్టీ మీకు మరి అండదండలుగా ఇస్తుంది అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు తాండావాసులందరినీ ఇక్కడికి కలెక్టర్ ఆఫీస్ కాడికి రా రమ్మని చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈరోజు వచ్చి మా యొక్క గోస చూడుండని చెప్పి ఖాళీ బిందెలతోటి కలెక్టర్ ఆఫీస్కి వచ్చారు.